ఇక వివరాల్లోకి వెళ్తే, సంపూర్ణ ఆరోగ్యం కోసం, దేహదారుఢ్యం కోసం ప్రతి ఒక్కరూ యోగా సాధన చేయాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు.
కాకినాడ JNTU యోగా సెంటర్లో కోకనాడ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జేఎన్టీయూకేలో జిల్లా స్థాయి యోగా పోటీలు నిర్వహించారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు Sana Satish Babu, అధ్యక్షుడు తుమ్మల బాబు, ప్రధాన కార్యదర్శి సుధాదేవి ఆధ్వర్యంలో జరిగిన పోటీలకు జిల్లా నలుమూలల నుండి తరలివచ్చిన క్రీడాకారులు వారి ప్రతిభ ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన యోగా డెమాన్స్ట్రేషన్ అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా MLA Chinarajappa, trust hospital MD doctor Kalyan Chakravarthy, Janasena party జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబులు మీడియాతో మాట్లాడారు. అనంతరం పోటీలలో విజేతలకు అతిథులు చినరాజప్ప, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, తుమ్మల బాబు, తలాటం హరీష్, తాడాల వరప్రసాద్, పలువురు ప్రముఖులు మెడల్స్, సర్టిఫికెట్లు బహుకరించారు. ఈ కార్యక్రమంలో treasurer Tirumala logistics Murthy, vice president MVV Satyanarayana, Talatam Harish, joint secretary K Balakrishna, Nagateja, M Ganesh, state observer Ramakrishna, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన క్రీడాకారులు పాల్గొన్నారు.